హాయ్ అండి. జాకెట్కి నడుం పీలిక హెమ్మింగ్తో పని లేకుండా నడుం పీలిక ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. చూడండి, 2 ఇంచులు క్లాత్ కట్ చేసుకొని ఆ నడుంకి ఎంతవరకు అవసరమో అంతవరకు నడుం పీలిక తీసుకొని ఫస్ట్ లైనింగ్ దాని మీద ఈ విధంగా కుట్టుకోవాలండి. లైనింగ్ది పైది రెండు కలిపి దానిపైన నడుం పీలిక పెట్టుకోవాలన్నమాట. పెట్టి ఈ విధంగా కుట్టిన తర్వాత దానిపైన కూడా కుట్టేసుకోవాలి. దానిపైన కూడా ఒక కుట్టేసిన తర్వాత హెమ్మింగ్ అంటే చేతి పని అండి. ఇట్లా వన్ సైడు ఇట్లా మర్చుకోవాలన్నమాట. మర్చుకుంటే మర్చుకోవచ్చు, లేదంటే కనుక అలా మడిచి కుట్టిన తర్వాత కూడా ఇలా మడత పెట్టచ్చు అనమాట. ఇట్లా పై పార్టు లోపల పార్టుని రెండింటిని ఆ సైడు ఈ సైడు ఇట్లా వేసుకొని ఇప్పుడు మనం మడిచాం కదండి, ఆ మడిచిన క్లాత్ని ఈ విధంగా పెట్టి కుట్టుకోవాలండి. ఇక మనకి హెమ్మింగ్తో పని ఉండదు, ప్లస్ మనకి నడుం పీలికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్లో పెట్టుకొని ఇట్లా అంచమ్మటే ఒక కుట్టేసుకుంటే కనుక మనకి ఆ ఫోల్డింగు ఫినిషింగు రెండు నీట్గా వస్తుంది అండి. ఇలా కుట్టుకుంటే మనకు అసలు ఐరన్ చేస్తే ఎలా ఉంటుందో నడుం పీలిక అంత నీట్గా వస్తుంది. ఈ బ్యాక్ పార్ట్ చుట్టూత ఈ విధంగా దాన్ని స్టిచ్ చేసుకోవడమే అన్నమాట. మనకి పైకి ఖర్చు కనిపించదు, ప్లస్ మనం చేతి పని చేయ అవసరం లేదు. మనకి ఒక బ్లౌజు స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అవుతుందండి ఈ విధంగా కనుక మనం నడుం పీలిక వేసుకుంటే. కస్టమర్స్ కూడా చాలా నీట్గా ఉంది బ్లౌజు అని అంటారండి నడుం పీలిక ఎట్లా వేసుకుంటే. ఫినిషింగు బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా షోల్డర్ దగ్గర కూడా ఇట్లా అరపాదం ఖర్చు పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడమేనండి. ఏమాత్రం కూడా మనకి ఇబ్బంది లేకోకుండా బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో బ్యాక్ సైడ్. హెమ్మింగ్తో పని లేకోకుండా చక్కగా లైనింగ్ బ్లౌజ్ అనేది మనం ఇంత నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అసలు ఎట్లా చేశారు నడుం పీలిక ఏంటి అని కూడా ఎవరైనా కానీ స్టన్ అయిపోతారు.